నెల్లూరు జిల్లా ఆత్మకూరులో తెలుగుదేశం పార్టీ నేతల ఆధ్వర్యంలో IT శాఖ మంత్రి టీడీపీ యువనేత నారా లోకేష్ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. రాష్ట్ర మంత్రివర్యులు ఆనం రామనారాయణ రెడ్డి సూచనలతో ఆత్మకూరు పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు తుమ్మల చంద్రారెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించి ఈ వేడుకలలో ఆత్మకూరు పట్టణ మరియు రూరల్ తెలుగుదేశం నేతలు భారీగా పాల్గొన్నారు. ఆత్మకూరు పట్టణంలో అన్నా క్యాంటీన్ సమీపంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు పులిమి శైలజారెడ్డి, దావా పెంచలరావు, ఎంపీపీ కేతా వేణుగోపాల్ రెడ్డి, ఏఎంసీ ఉపాధ్యక్షులు గొట్టిగుండాల బుజ్జిరెడ్డి, మున్సిపల్ వైస్ చైర్మన్ సర్దార్, పట్టణ మున్సిపల్ కౌన్సిలర్లు, పట్టణ తెలుగుదేశం పార్టీ నేతలు, కార్యకర్తలు భారీగా హాజరయ్యారు.
అభివృద్ధి గ్రాంట్లు తీసుకొచ్చి ఎంతో మందికి ఉద్యోగాల అవకాశం కల్పించినటువంటి మా నాయకుడికి మరి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఈ రాష్ట్రంలోనే అభివృద్ధిని పరుగు పెట్టిస్తున్నటువంటి యువ నాయకుడికి ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా రుణపడి ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ లో గత ప్రభుత్వంలో IT శాఖ మంత్రి ఉన్నటువంటి నాయకులు ఎంతో మంది కూడా చేశారు. మరి వాళ్ళు ఏ విధంగా కూడా ఈ రాష్ట్రానికి ఏ ఒక్క పరిశ్రమ కానీ ఎలాంటి ఒక్కరికి కూడా ఉద్యోగం లేకుండా ఈ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించినటువంటి గత 5 సంవత్సరాల్లో ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా విసిగిపోయి ఈ రాష్ట్రానికి మంచి యువ నాయకత్వం కావాలని చెప్పి ఆ రోజు పాదయాత్ర చేసి మరి ఏ విధంగా ప్రజలు మన్ననలు పొందినటువంటి నాయకుడు మన లోకేష్ బాబు గారు. లోకేష్ బాబు గారు మనకు చాలా చిన్నవాడైనా చాలా పెద్ద గొప్ప గొప్ప మరి ఆయన ఆలోచనలతో ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తున్నాడు. అభివృద్ధి చేస్తూ యువతకు ఈరోజు మేము ఉన్నామని చెప్పి మరి ముందుకు తీసుకెళ్తూ వాళ్ళందరికీ ఉద్యోగాలు కల్పిస్తూ ఒకేసారి 16,000 పోస్టులు మరి మీ అందరికీ తెలుసు, టీచర్స్ ఉద్యోగాలను కూడా ఇచ్చినటువంటి ఘనత తెలుగుదేశం పార్టీది. ఈ ప్రభుత్వంలో టీచర్ అయినారంటే గతంలో కానీ ఇప్పుడు కానీ అది ఒక తెలుగుదేశం పార్టీకే మరి అందరు కూడా తెలుసు. తెలుగుదేశం పార్టీ తప్పక మరి ఒక పార్టీ చేసింది ఏమీ లేదు. కాబట్టి ఆయనకు ఈ రోజు మరి రాష్ట్రం అంతా బ్రహ్మరథం పడుతూ ఆయన జన్మదిన మరి కార్యక్రమాలు ఆత్మకూరులో తెలుగుదేశం పార్టీ నాయకులు, ప్రజాప్రతినిధులు, అలాగే కౌన్సిలర్లు ఈరోజు అందరూ కూడా ఆయన జన్మదినాన్ని బ్రహ్మాండంగా అన్నదాన కార్యక్రమం కానీ అలాగే సబ్జైల్లో ఖైదీలకు ఫ్రూట్స్ పండ్లన్నీ కూడా ఇచ్చే కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇలాంటి నాయకుడికి ఆ దేవుడు ఎప్పుడు మరి ఆ భగవంతుని ఆశీస్సులు ఉండాలని చెప్పి కూడా మరి కోరుకుంటూ అందరికీ కూడా thank you, ధన్యవాదాలు.
భవిష్యత్తు నాయకుడు నారా లోకేష్ బాబు గారిని ఆయన తెలుసుకుని ఈరోజు దిగ్విజయంగా రాష్ట్రాన్ని నడుపుతున్నాడు. ఇదే విధంగా మున్ముందు కూడా ఆయన ఇదే పందాలో భారతదేశాన్ని కూడా ఒక సాధించే స్థాయికి రావాలని ఆయన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.